సీనియర్స్ విభాగంలో ఆరవ జత అండి. హెవీ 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 కాంపిటీషన్ జత. కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు, గుప్రమాణ దిన్నె, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత. హెవీ హెవీ కాంపిటీషన్ జత. ఇప్పటి వరకు మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జత అండి ఎస్బీఆర్ బుల్స్, ఏ నారాయణపురం, అలాగే టీపీఆర్ బుల్స్ తోటా తిరుపాల్ రెడ్డి గారు సంయుక్తంగా మొదటి స్థానంలో కొనసాగుతున్నారండి. సమాన దూరం లాగి 13 రౌండ్లు పూర్తి చేసుకుని రెండవ స్థానంలో కొనసాగుతున్నటువంటి బుల్స్ గుండం చెన్నారెడ్డి గారు ఆనాల అండ్ కంబైన్స్ లక్ష్మీరెడ్డి గారు గార్లదిన్నె కృష్ణాపురం వారండి. గార్లదిన్నె మండలం కృష్ణాపురం వారి జత మూడవ స్థానంలో కొనసాగుతున్నారు. నాలుగవ స్థానంలో కొనసాగుతున్నటువంటి గిత్త రామాంజనేయులు గారు గార్లదిన్నె, అలాగే శివకోటి పిఆర్ పల్లి వారండి.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు, కుప్రమాణదిన్నె గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా. 15,50,000 ఎడపక్క.
అవునా?
మొదటి రౌండ్ 300 అడుగులు, 300 అడుగుల దూరాన్ని 45 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి.
మహానంది విన్నర్ అండి. బోడిది right side, left side PVSR Pavuluri Veeraswamy దగ్గర నుంచి
మొదటి స్థానానికి 5 సెకండ్లు ముందంజలో ఉన్నాయి మొదటి స్థానంలో.
15 లక్షల రూపాయలు కొనడం జరిగిందండి, 17 లక్షలకి.
కిషోర్ గారు హాయ్ అండి, thank you అండి, thank you for your compliment. మీరు కూడా లైవ్ చూస్తున్నందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలండి కిషోర్ గారు. ఓ thank you.
రెండో రౌండ్ 600 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 10 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 10 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 10 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
Om Prasad గారు, జూమ్ చేస్తే క్లారిటీ తగ్గుతుంది బ్రో.
కొండూరు రాంగోపాల్ రెడ్డి గారు, గుప్రమానంద గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
మొత్తం 10xలో పెట్టేశాం, ఇదే ఫుల్ జూమ్ ఇంకా.
ఈ పూటకు చివరి జత.
మెయిన్ డ్రైవర్ ఆయనేనా, ఫేమస్ డ్రైవరే,
ఫస్ట్ ప్రైజ్ దాటితే ఫస్ట్ ప్రైజ్ వచ్చే డోజర్ రమేష్ రెడ్డి గారు, దేవన రమేష్ రెడ్డి గారు.
టాప్ డ్రైవర్ ఆయనే,
ఆవు సీతమ్మ రెడీ పెళ్లి కూతురు చేసి ఇంటికాడ పెట్టుకున్నాడు.
కుందూరు రాంభూపాల్ రెడ్డి గారండి top driver.
సాయంత్రం దొరకత్తాడు. Tadipatri నుంచి నిన్ననే కొన్నాడు 18,000. ఎత్తకొచ్చిన బాడీ మళ్ళీ 4,000. ఆహా, మన ఈ చక్రాలు ఇప్పుడు వెంకటాపల్లి నుంచి అదో 1000. 25,000.
Yes bro, Mahanandi winning driver Jillella Nagireddy గారు, గుటికి నాగిరెడ్డి గారి తర్వాత
మూడో రౌండ్ 900 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 35
ఎన్ని విజయాలు నమోదు చేసిన డ్రైవర్ అండి, హ్యాట్రిక్.
మొదటి స్థానానికి 5 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి 5 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. సరే, ఇది దాటలేకపోతే వాళ్ళు ఇద్దరు ఫస్ట్ ఉంటారు. అవును, ఇంకోటి ఏమంటారు? అవును,
Yes
సన్నది ఒకటి.
కేక! ఆహా! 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 నాలుగో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 5 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 10 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. కుందూరు రాంగోపాల్ రెడ్డి గారు, కుప్పరమానుదిన్నె గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా! కేక! మొదటి బహుమతి 75,000 రూపాయలు మరియు ఒక సీతమ్మ ఆవుదూడ వేమన రమేష్ రెడ్డి గారు డోజర్. ఒకటి కాదు రెండు. ఆవులు కాదు డోజర్లు. ఆహా! కేక!
సైడ్ డ్రైవర్ సాయి గారండి.
జనాలు తప్పకున్నారు, కేకలు కాలే. సాయి కళ్యాణపల్లి రాజుగారి కన్నా ఎక్కువ ఊగినట్టుంది పో. ఐదో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 25 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 15 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. దాతలు ఇంకా ఎవరైనా వచ్చి బయట ఉంటే కూడా కోర్టు లోపలికి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. విరాళాలు బహుకరించినటువంటి దాతలు ఎవరైనా బయట ఉంటే వారు కనపరాని యెడల అన్యథా భావించి కోర్టు లోపలికి రావాల్సిందిగా దాతలను సాదరంగా ఆహ్వానిస్తున్నాం. ఇవ్వలేదని చెప్పి ఏదైనా ఫీల్ అయి ఉంటే కూడా లోపలికి వచ్చి కమిటీ వారికి కనపడితే ఇబ్బంది లేదు, మేము పిలుస్తాము. ఎవరైనా ఉంటే లోపలికి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం.
యాదుల్లా అర్ఫా గారు హాయ్. కార్తీక్ కుమార్ గారు హాయ్ అండి.
ఆరో రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 8 నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 15 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
పిఆర్ మెమోరియల్ డ్రైవర్ కూడా ఇతనే అండి.
ఆహా.
మహానంది విన్నర్
ఏడో రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
బోడిగిత్తండి.
మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 10 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. సెంటర్ అయినా స్టేట్ అయినా పవర్ అయినా పదరైనా పొజిషన్ అయినా పొజిషన్ అయినా నేను దిగనంత వరకే. వంతే హిస్టరీ రిపీట్. తగ్గేదేలే. దేవన రమేష్ రెడ్డి గారు, గుత్తి వెంకటాంపల్లి గ్రామం, పెద్దవడుగూరు మండలం, అనంతపురం జిల్లా వారు. సీతమ్మ.
శివారెడ్డి గారు హాయ్. దేవన రమేష్ రెడ్డి గారండి.
ఎనిమిదో రౌండ్ 2000.
400 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి 40 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 40 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. వస్తుంది మెజార్టీ. ఆహాహాహాహా. ఏ బిడ్డ, ఇది తొండపాడు గడ్డ, బొల్లికొండ రంగనాథ స్వామి అడ్డ. ఏ అబ్బా సాయి. ఆహాహాహాహాహాహా. కేక, ఆహా. ఏయ్! కేకలు కేరింతలు.
సాయి కుమార్ నల్ల.
మొదటి బహుమతి 35,000 రూపాయలు మరియు ఒక గోమాత. దేవన రమేష్ రెడ్డి గారు డోజరు, గుత్తి వెంకటంపల్లి. ఆహా, మూడేళ్లు హ్యాట్రిక్ ఇచ్చినాడు ఇప్పుడు. ఈ సంవత్సరంతో 3 సంవత్సరాలు వరుసగా తొండపాట్లు, మహానందిలో, కొండయ్య స్వామి దగ్గర, అవలాంపల్లిలో. 9వ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 25 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 30 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 30 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 14 రౌండ్లు లాగితే 10,000 కన్సలేషన్. దక్ష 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 కన్స్ట్రక్షన్. మదన్ మోహన్ రెడ్డి గారు ఉమ్మడి.
చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. దాదాపు 700 మంది చూస్తున్నారు, కానీ కేవలం 82 మంది మాత్రమే లైక్ చేయడం జరిగిందండి.
కేకలు రాలే, జనాలు తప్పకుండా గట్టిగా కేకలేస్తే పాయసం
మీకోసం ఎర్రటి ఎండలో లైవ్ తీస్తున్నాం.
ఆహా
దయచేసి మిమ్మల్ని లైక్ మాత్రమే అడుగుతున్నామండి. ప్లీజ్ లైక్ చేసి లైవ్ చూడవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
ఆహాహాహా. అప్పలనాయుడు వాడు పోతే వీడు, వీడు పోతే వాడు, వాడమ్మ మగుడంటూ ఈ పదవి నాది అని చెప్పి అధికారం కోసం ఎగబడితే తొక్కుకుంటూ పోతా.
అబ్బో, యాంకరింగ్తో ఉర్రూ తొలగించే యాంకర్ అండి చింతకాయల నారాయణ స్వామి గారు.
ఏకా
Thank you అండి. లైక్ చేసినందుకు ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు Chakri bulls YouTube channel నుంచి. ఇంకా ఎవరైనా లైక్ చేయకపోతే ప్లీజ్ లైక్ చేసి లైవ్ ప్రశాంతంగా చూడవలసిందిగా కోరుకుంటున్నామండి. Thank you very much.
10వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 14 నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 35 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 35 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి బహుమతి 75,000 కాదు, గోమాత కూడా ఉంది. డోజరు దేవన రమేష్ రెడ్డి గారు ఎక్కడ పోయినా మేడం?
ఆయనని పక్క పోమన్నా నా, ఆయనని పక్క పోమ్మను.
రెండు డోజర్లు పోయి కాదు, అన్ని ప్లాట్లలో దొరుకుతానని గంట చెప్తే గంట నూకే 2 గంటలు రాసేదే.
ఎస్బీఆర్ బుల్స్ అలాగే టీపీఆర్ బుల్స్ అండి, రెండు ఉమ్మడిగా మొదటి స్థానంలో. Thank you అండి. లైక్ చేసినందుకు ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు Chakri bulls నుంచి. మిగిలిన వారు కూడా ప్లీజ్ లైక్ చేసి లైవ్ చూడండి.
5 నిమిషాలు.
3900 అండి, 3900, 13 రౌండ్లు.
11వ రౌండ్ 3300 అడుగుల దూరాన్ని 15 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 40 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 40 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఇటు చివరికి వచ్చి మరలా చివరికి వెళ్ళి తిరిగి ఒక అంగుళం దూరాన్ని లాగితే 75,000 రూపాయలు బలికొండ రంగనాథ స్వామి కట్ట కట్ట డోజరు ఆవు సీతమ్మ. 4 నిమిషాలు. డోజర్ ఇచ్చేద్దాం. డోజర్ కూడా ఇస్తావా? రెడీ? ఆహా ఏకా సిట్టింగా ఈరయ్య బిడ్డ రవ్వక్కనే ఉన్నా దిల్లుంటే గుంపులుగా రండిరా.
ఆహా, 3 నిమిషాల సమయం.
పాత రికార్డు తెలియదు బ్రో.
జనాలు తప్పకున్నారు. అటు చివరికి వెళ్ళి తిరిగి 5 అడుగులే. ఆర్టీసీ ఆర్టీసీ రామయ్య 2000 కన్సలేషన్.
Ongole bulls king Dheera, thank you for coming live అండి.
12వ రౌండ్ 3600 అడుగుల దూరాన్ని 17 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
నిఖిల్ ఆంజనేయులు గౌడ్ గారు హాయ్. పరమేష్ తుల్లా హాయ్ అండి. మురళీకృష్ణ సీడ్స్ Hi bro.
50 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. అటు చివరికి వెళ్ళి తిరిగి ఒక్క అంగుళం లాగితే మొదటి స్థానంలో, 5 అడుగులు లాగితే 2000 కన్సలేషన్ ఆర్టీసీ రామయ్య తొండపాడు. మీకు సమయం 2 నిమిషాలు ఉన్నది. అటు చివరికి వెళ్ళి తిరిగి ఒక్క అంగుళం లాగితే మొదటి స్థానంలో, 5 అడుగులు లాగితే కన్సలేషన్ 2000 ఆర్టీసీ రామయ్య బస్సు స్టీరింగ్. కంటే అవుతుంది. తగ్గేదేలే. గుస్స అంటే బోర్డు చూడండి లాగుతుంది. ఇప్పుడు 5వ సంవత్సరం తోలుతానది బోర్డు రైట్ సైడ్ లో. సీనియర్లోనే మానందిలో 3 ఏళ్ళు తోలింది. అంటే ఫస్ట్ ఒకేడు సెకండ్, ఒకేడు ఫస్ట్. దీరాంటే ఫస్ట్ లో తోలింది. సమయం ఒక్క నిమిషం ఉన్నది. 13వ రౌండ్ 3900 అడుగుల దూరాన్ని 19 నిమిషాల 15 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. తిరిగి ఒక్క అంగుళం లాగితే మొదటి స్థానంలో కొనసాగుతారు. 30 సెకండ్లు 5 అడుగులు లాగింది రామయ్య 2000. మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. 10 సెకండ్లు.
సమయం పూర్తయినది.
చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి ప్లీజ్. పోతూ పోతూ లైక్ చేసిపోండి bro. Thank you, thank you very much. Please like, like. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయండి. హెవీ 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 కాంపిటీషన్ జత.
Hello hello, consolation prize. ఈ మైకులు ఎప్పుడెప్పుడు సౌండ్ తగ్గినాయి. ఈ మైకులు నువ్వు పని చేయలే, ఆరు బాక్సులు తప్ప. లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కుందూరు రాంగోపాల్ రెడ్డి గారు, గుంప్రమాణదిన్నె గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత లాగిన దూరం 3965 అడుగుల దూరాన్ని లాగి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి ప్రస్తుతానికి. ఈ జతతో పూట ప్రదర్శన ముగించి మరలా 3 గంటలకు ఏడో జత వారు. భూపాల్, కన్సలేషన్ 2000 ఉందిగా. RTC Ramayya bus driver. AD driver RTC? Bus చక్రం తిరుగుతా అంటే బస్సు స్టీరింగ్ కూడా తిరుగుతా అంటారు. ఎక్కడ పోతాం? ఏదో ఒకటి విషయాలు పెడతారు. ఆర్టీసీ డ్రైవర్ రామయ్య తొండపాడు 2000 కన్సలేషన్ ప్రైజ్ ఇస్తున్నాడు. 13 తిప్పి ఎన్ని అడుగులకి ఎత్తే ఇవి 65 అడుగులు వేసినాయి. ఆర్టీసీ రామయ్య.
ఊబలండి.
Thank you అండి. లైవ్ లేకొచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి వెళ్ళండి అన్న. ఆ తదుపరి 3 గంటలకి తిరిగి పోటీ ప్రారంభమవుతాయి. మధ్యాహ్నం కూడా మంచి కాంపిటీషన్ జతలు ఉన్నాయి. మంగళి నాగయ్య గారు, అలాగే పెరుమాల శివకృష్ణ యాదవ్ గారు, మంచి కాంపిటీషన్ జతలు ఉన్నాయండి మధ్యాహ్నం.